హాయ్ హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో గోంగూర పప్పు రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. రెస్టారెంట్లో టేస్ట్ వచ్చేలా చాలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా Tasty గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి గోంగూర పప్పు నెయ్యితో సర్వ్ చేసుకొని తింటే ఆ రుచి తింటేనే తెలుస్తుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ఫస్ట్ కుక్కర్లోకి బాగా కడిగిన కందిపప్పును తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ని పోసి కట్ చేసుకున్న టొమాటో, పసుపు, రుచికి సరిపడా కారం, సాల్ట్ వేసి కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు గోంగూరని బాగా కడిగి ప్యాన్లో వేసి బాగా ఉడికించుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి గోంగూరని బాగా మెత్తగా ఉడికించండి. గోంగూర బాగా మెత్తగా ఉడికిన తర్వాత బాగా మెదుపుకోండి. గోంగూర బాగా మెదుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పప్పుని కూడా మెదుపుకొని ఈ గోంగూరలో వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లో కొంచెం ఆయిల్, పోపు దినుసులు వేసి వేగిన తర్వాత ఆనియన్, ఎండుమిర్చి వేసి బాగా కలిపి కొంచెం వెల్లుల్లిని కచ్చాపచ్చిగా దంచుకొని తాలింపులో వేసి వేగిన తర్వాత పప్పులో వేసి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. చాలా Tasty గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.